హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి. ఇక్కడ నేను జొన్న సంగటి గెలుకుతున్నాను అనమాట. అదే వింతగా చూస్తున్నారు కదా, ఏంది ఏమో తిప్పుతానేంది తెడ్డు పెట్టని. అది సంగటి కాదు, జొన్న సంగటి కాదండి, తోటలో అనమాట. చెనిక్కాయల పిండి అనమాట. తోటకు వచ్చేసి కొంచెం చెనిక్కాయల పిండి నానవేసినాం అనమాట. డమ్ములో డమ్ములో బాగా నానబెట్టి ఇక్కడ నీళ్లు తక్కువ అయిపోయినాయి అనమాట. పిండి బాగా ఉబ్బింది అనమాట. మనం దోశల పిండి ఎలా ఉబ్బుతుంది అలా మెత్తగా ఉబ్బిపోయింది అనమాట. అలా పట్టుకుంటే స్మూత్గా అసలు తినాలనిపించే విధంగా ఉందన్నమాట. మంచి స్మెల్ అనమాట. చెనిక్కాయల వాసన, చెనిక్కాయల నూనె ఎంత వాసన వస్తుంది అంత వాసన, మెత్తగా అది తెల్లగా ఎంత బాగుందో. నీకు ఎలా తినిపించాలని తినాలనిపిస్తుంది అనుకుంటున్నారా? నిజంగా అలా అలా ఉందన్నమాట. పట్టుకుంటే సాఫ్ట్గా మెత్తగా స్మెల్, మంచి స్మెల్ బాగుందన్నమాట. ఇది కొంచెం మురుగుతే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, కానీ మేము నానబెట్టి టూ డేస్ అయిందనమాట. అంటే శనివారం నానబెట్టినాము, శనివారం సాయంత్రము, ఆదివారం అంతా నానింది. ఇది సోమవారం అనమాట. సోమవారం పొద్దున్నే కింద తోటకు వచ్చేసి చెక్క, శనక్కాయల చెక్క నానింది బకెటీలతో తీసుకొని వేస్తూ మడ వేసుకుంటూ పరగటాలన్నమాట. ఎక్కువైనాయంటే కొట్టుకొని పోతుంది అనమాట. కరెక్ట్గా నీళ్ళు పెట్టుకొని పరగట్టుకోవాలన్నమాట. మన వీడియో వచ్చేసి ఇదే అండి. ఈరోజు నేను ఎలా మెయింటైన్ చేస్తాను అంటే వీడియోను ప్లస్ తోటలో మడవను, ఆ పిండి వదులుకుంటూ ఎలా ఎంత కష్టపడతానో, ఎంత హార్డ్ వర్క్ చేస్తానో ఈ వీడియోలు అనమాట. చూసినారంటే మీకే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. వ్యవసాయం అంటే నేను రోజు చెప్పే డైలాగ్ అనమాట. వ్యవసాయం అంటే అంత ఈజీ కాదు, చేస్తేనే తెలుస్తుంది. ప్రతి కష్టం మనకు డబ్బు విలువ తేలా తెలియాలి అంటే కష్టం చేస్తేనే అండి. అది వ్యవసాయం చేసినామంటే ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత వస్తుంది, ఏంటి, రూపాయి విలువ, బ్రతుకు విలువ అంతా తెలుస్తుంది అనమాట. కష్టం విలువ అంటే ఏందిరా, బతుకు అంటే ఏందిరా అని తెలియాలంటే నేను ఈడ వాయిస్ ఇచ్చా అంటే ఆ పక్కన కుక్క సౌండ్ ఒకటి, ఏ సౌండ్ లేకుండా వాయిస్ ఇద్దాం అనుకుంటే ఏదో ఒక సౌండ్ మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు నా నైట్ అయిపోయినా కూడా కుక్కలు మరుగుతున్నాయి చూడండి మా ఊర్లో. ఇంకా మన వీడియోలోకి అయితే వచ్చేస్తాము. ఇక్కడ ఏంటంటే అంతా వదులుకోవాలి కాబట్టి శనక్కాయల పిండి అంతా కరెంట్ రాలేదనమాట. అంటే పొద్దున తొమ్మిదికి వచ్చే కరెంటు సాయంత్రం ఆరు వరకు ఉంటుంది అనమాట. నేను ఈ టైంలో మొత్తం అంతా కరెంటు రాకతలికే అదంతా మట్టి వేసేసుకొని తెగకుండా మడవ వేసేటప్పుడు జాగ్రత్తగా అండి ఇవన్నీ చూసుకుంటా ఉండేమంటే కయ్య పారిపోతుంది అనమాట. ఇంకా పిండి అంతా కొట్టుకొని పోతుంది. కయ్యలో నిలబడాలంటే ఇలాంటివన్నీ మనం ఏంటన్నా తెంపులు ఉన్నాయా అంటే కయ్య తెంపులు ఉన్నాయా, ఎక్కడన్నా తెగిపోతుందని మనకు తెలుస్తుంది కదా, అలాంటివన్నీ మట్టి ఎక్కువ వేసేసుకొని మడవ పెట్టుకున్నాను అనమాట. నైన్కి అయితే కరెంట్ వచ్చేసింది. నిజమండి, తోటలో పోయినాయంటే సోకు అయితే అస్సలు చూసుకోలేమండి. అంటే మనము నీట్గా స్టైల్గా మడవేయాలంటే కాదనమాట. మన పని ఎలా ఉండాలంటే నీట్గా అంతా చెక్కొని మా మడవకు దిగితే కానీ మడవలు తిప్పలేమన్నమాట. ఓ పక్క కోక కింది కానిందంటే ఆ పార తగులుకొని మడవ తిప్పేలో రెండు కాయలు వాడతాయి అనమాట అవతల. అలా ఉంటుంది పరిస్థితి మనకు. నేను ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ సిద్ధం చేసేసుకొని కరెక్ట్గా నైన్కి అయితే కరెంట్ వచ్చింది. అన్నీ రెడీగా పెట్టేసుకొని ఈ ఫస్ట్ కైకు కొంచెం నీళ్ళు తక్కువైనాయి కదా, నీళ్ళు లేవు కదా, మోటార్ పెట్టేసి నీళ్ళు వేసుకునే లోపు ఇక్కడ వెళ్ళిపోతుంది అనేసి కొంచెం గట్టిగా ఉండేది అక్కడ వేసేసిన అనమాట. అలా నలిపింటే కైలో చూడండి తెల్లగా పోతుంది శనక్కాయల పిండి. ఇది మురిగిందంటే కొంచెం స్మెల్ వస్తుంది, కానీ ఇంకొక రోజు ఉన్న బాగుండింది, కానీ మనకు అంత టైం లేదనమాట. mirchi కొయ్యాలి, పచ్చిమిరపకాయలు కొయ్యాలన్నమాట. అందుకోసం మేము తొందరగా వేస్తున్నాం అనమాట. తొందరగా కాయలు పట్టుకుంటే కొంచెం కాయ సాగుతుంది, షైనింగ్ బాగుంటుందిలే, కొంచెం కాయలు లావు అవుతాయి అనేసి వేస్తున్నాం అనమాట. ఇలా బకడీలకి తెచ్చేసుకొని డమ్ము నిండా నీళ్ళు అయితే పోసేసి పెట్టినాను అనమాట. నా అంతా చిక్కకుందండి. కట్టబెట్టి మనం సారికి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఉత్త నీళ్ళే రాకుండా కింద పిండి, ఆ శనక్కాయల పిండి పేరుకపోకుండా మొత్తం డమ్మంతా నీట్గా స్ప్రెడ్ అయ్యేలాగా చిక్కగా ఉండేలాగా అలా చేయి పెట్టి చూడండి. నిజమండి, నిజంగా బాగా అనిపించింది అనమాట. చిక్కగా బాగుంది అనమాట శనక్కాయలు. ఒక్క మూటే అనమాట ఇది, మేము ఎక్కువ వేయలేదనమాట. ఎక్కువ వేస్తే ఏంటంటే ప్రాబ్లము, పందులతో గోల అనమాట. ఇలా బకిడీలతో తెచ్చుకొని కయ్యకు ఒక బకిడీ చొప్పునైతే వేసినామన్నమాట. నేను మడవలేస్తా అంటే ఇదేంటంటే ఇక్కడ ఈ ఇరవై గాయలు పైన ఇంత టార్చర్ ఉండదు, కానీ కింద ఇరవై గాయలు చుక్కలు చూపిస్తాయండి. ఆ ఇరవై గాయలు మడవేసి సక్కంగా నిలబడుకుంటే సక్కంగా నడుములు రావన్నమాట, అంత ప్రెషర్ ఉంటుంది అనమాట. అసలు ఇంక ఇలాంటి ఏందన్నా మనం పాసిపేట కానీ అలా వదులుకోవాలంటే నీళ్ళల్లో అస్సలు మడవ తిప్పిన వాళ్ళకి ఒక మంచికి బేజారు అయిపోతుంది అనమాట. మా అత్త ఇలా బగడీలతో తెచ్చి పెడతా అంటే నేను కయ్యకు మడవ వేసుకుంటూ ఇలా పారగడుతున్నాను అనమాట. చిక్కగా చూడండి, ఇలా మనము ఫస్ట్ కొంచెం వేసేసి కయ్యంగా మడవ తిప్పుతామనంగా అంతా వదిలేసినామంటే మొద కయ్య మొదల్లో లాస్ట్లో అంతా పట్టుకుంటుంది అనమాట. ఇలా తెల్లగా పోతుంది చూడండి కయ్యలో. నిజంగా నిజమండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు తడిసి పులుసు అయిపోయింది అనమాట. ఈ తోట వేసేసి మళ్ళీ పై తోట అంటే ఒకరోజు ముందు రోజు పై తోట వేసినామన్నమాట ఎకరా, ఇది అర్ధ ఎకరా ఈరోజు వేసినామన్నమాట. కానీ మడవ రెండు వేయాల్సిందే అనమాట. ఈరోజు ఆ ఎకరా వారగట్టాలి, ఈ అర్ధ ఎకరా అయితే ఇప్పుడు పారగడుతున్నాం, ఎకరా కూడా వేయాలన్నమాట. ఇలా మనం కయ్య కయ్యకు వదులుకుంటూ మా అత్త తెచ్చి పెడతా అంటే బకడీలతో నేను కయ్యలో ఇలా మడవ తిప్పే తిప్పే ముందరంగా బగడితో తీసేసుకొని కొంచెం వేసేసి మడవ తిప్పుతూ, నిజం మడవ ఈ రాళ్ళలో తిప్పాలంటే చాలా కష్టం అండి. ఈ కిందిది కొట్టుకొని పోతానే ఉంటుంది అనమాట, పెద్ద బావిలాగా ఉంటుంది. మడవ తిప్పాలంటే చాలా కష్టం అనమాట. ఇప్పుడు ఇంకా నేను మడవ తిప్పుతున్నా కాబట్టి ఇంకా అంతా వేసేసిన అనమాట. ఆ కొంచెం ఎక్కువ కుట్టపోకుండా మొదళ్ళల్లో ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ మడవ తిప్పేలోపు అది ఇంకా అక్కడికి సరిపోతుంది అనమాట. అంతే అండి. ఇక్కడ మడవ తిప్పాలి, వేసుకోవాలి, గ్యాప్ ఉండదనమాట. అంటే ఇది కయ్య లెంత్ తక్కువ అనమాట, తొందరగా పడుతుంది అనమాట. కొంచెం తాగదు, దొర్లిపోతాయి అనమాట నీళ్ళు. మనం తొందరగా మడవ తిప్పుకుంటే లేదంటే అంతా వెళ్ళిపోయి లాస్ట్లో కూర్చుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ కైలలో ఏముండదు. ఇలా మడవ తిప్పుకునే వాళ్ళకు నిజంగా నాకు ఈరోజు చాలా అయిపోయింది అనమాట. ఒక పక్క వీడియో మా అత్త అయితే అది ముందు పక్కన పెట్టి ఆ పుల్ల ఒకటి పట్టుకుంటావు ఎప్పుడని ఆమె స్టాండ్ పట్టుకుంటే ఆమె భాషలో ఆమె అంటుంది అనమాట. అది పక్కన పెట్టి ఇప్పుడు పని కానీ ఈ పని చూచావా అది చూచావా అంటుంది అనమాట. ఇలా కయ్యలో ఒక కయ్యకి ఇలా వేసుకుంటూ మడవ తిప్పుకుంటూ మొత్తానికైతే కింది తోట అయితే ఎలాగోలా పరగట్టేసా అనమాట. అంటే ఇది మా అత్త నాలాగే అండి, నేను కూడా మా అత్తలాగా అయిపోతానేమో అని ఒక్కోసారి నాకే డౌట్ వచ్చేదనమాట. పని అంటే నాకు కూడా అంతే ఇంట్రెస్ట్ అనమాట. మా అత్త ఈ వయసులో కూడా మడవలు తిప్పుతుందంటే ఎంత గ్రేటే కదా. నా తోట అయిపోయింది అనమాట, ఇది మా అత్త తోట. ఇంకా నేను వేయలేను తల్లి, పార కొంచెంసేపు నువ్వు తీసుకో, నేను కావాలంటే చెనక్కాయలు చెక్క వేస్తాను, నువ్వు అంతలేక మడవలు తిప్పుకొని చెప్పినా అనమాట. నిజంగా ఇరవై గైలు వేసుకును వేసి పక్కకు వచ్చేసరికి ఇంకా నిజం వద్దురా స్వామి మడవలు అనిపించదు అనమాట. అందులో నిలబడవు. ఇక్కడ మా మరిదివి అయితే అస్సలు నిలబడవు అనమాట కయ్యలు, బాయిలాగా ఇంత వెడల్పు పెడుతుంది మా అత్త. ఇంకా నేను వేయలేదని మా అత్తనే వంగిచ్చా అనమాట. ఈ వయసులో మా అత్త మడవేస్తుంది అంటే గ్రేట్ కదండి. మా అత్తకు ఒక లైక్ వేసుకోండి, ఒక ఓ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను బకడీలతో తెచ్చి పెడతా అంటే మా అత్త మడవ తిప్పుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ కష్టాన్ని వృధా పోనీయద్దు, ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోను. మీకు వ్యవసాయం అంటే ఇష్టం ఉంటే నిజంగా బార్డర్లో సైనికుడు ఎంత కష్టపడతాడో దేశానికి రైతు కూడా అంతే కష్టపడతాడండి. కానీ రైతుకు పెద్ద వాల్యూ ఉండదన్నమాట, ఆ వీడియోస్కి కూడా వాల్యూ ఉండదన్నమాట. చూస్తారు కానీ వాళ్ళ సొమ్మేం పోతుంది అని ఒక లైక్ కొట్టరు అనమాట. వ్యవసాయం అంటే అంత చీప్గా చూస్తారు, కానీ రైతు లేకపోతే అసలు బ్రతికే లేదనమాట ఎవరికి. నాలుగు వేలు నోట్లోకి పోతున్నాయంటే ఒక రైతు పండించడం వల్లనే అనమాట. కానీ అది ఎవరు అర్థం చేసుకోరు అనమాట. ఇప్పటికి కూడా రైతు పేదరికంలో బతుకుతున్నాడంటే కారణం చూసే జనాలు అనమాట. చూసే చిన్న చూపు ప్రతి ఒక్కరు అంతే. రైతు అంటే చిన్న చూపే చూస్తారనమాట. అదే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అంటే వావ్ అంటారు అనమాట. వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ రైతుకి అనమాట. రైతుకి ఇచ్చింటే ఎప్పుడో బాగుపడింది అనమాట. ఇలా మా అత్తకు ఈ పక్క ఒక డమ్ముకు నానేసినామన్నమాట. ఇలా బగడీలతో తెచ్చి పెడతా అంటే మా అత్త మడ వేస్తూ ఉంది అనమాట. ఇది ఒక పక్క కలబెట్టుకుంటూ ఒక పక్క బగడీలతో తెచ్చుకుంటూ వేసుకోవాలండి. ఒక్కరితో అయ్యే పని కాదనమాట, ఇద్దరు ఉండాల్సిందే మడవ కాడ. ఆ పక్క మా అత్త బగడీలతో తెచ్చి పెడతా ఉంటే నేను మడవ తిప్పినా అనమాట. ఈ గుతల నేను తెచ్చి గబగబా కైలో పోచా అంటే మా అత్త మడవ తిప్పుతుంది అనమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ తోటలో మాకు రోజు డైలీ ఏదో నాకైతే ఖాళీ ఉండదండి. మడవలు ఉంటాయి, ఓ పక్క గడ్డి తీస్తా ఉంటా. ఇలా మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తకి ఇక్కడికి పోల్ వరకు వేయించిన అనమాట. అంటే మా అత్త మడవేచ్చా అంటే నేను వేశాను. ఇక్కడ నుంచి మా అత్తకు అవి నిదానంగా అంటే పది పది నిమిషాలు పన్నెండు నిమిషాలు అలా కయ పడుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే మా అత్తంగా తీసుకొచ్చుకొని బకెటీలతో పెట్టుకొని పోసుకుంటుంది అనమాట. మళ్ళీ కరెంటు పోతుంది అనేసి ఇంకా నేను మన తోటలోకి పైకి వచ్చాను అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ నిన్న వదిలేసినామన్నమాట. ఒక రెండు బకెటీలు మాత్రమే ఉందన్నమాట. కింద డమ్లో ఖాళీగా ఉంది. ఇక్కడ మనం మోటార్ పెట్టేసుకొని పరగట్టుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు లెవెన్ అయిందండి. అంటే పొద్దున వచ్చి నేను ఇంకా రెడ్డిని స్కూల్ వదిలేసి చిన్నోని మా మామ దగ్గర వదిలేసి వచ్చేసరికి తోటలోకి వచ్చేసరికి తొమ్మిది అయిందనమాట. అవన్నీ ఎదురు మడవలు తిప్పుకొని అంతా అన్నీ సెర్చ్ చేసుకుంటే కొద్దీ కరెంట్ వచ్చేసింది అనమాట. కరెంట్ వచ్చినా అంటే మోటార్ పెట్టుకొని గ్యాప్ లేకుండా పారగట్టే కొద్దీ టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. మాది అయిపోయి మా అత్తది కిందది అయిపోయేసరికి లెవెన్ అయిందనమాట. ఇప్పుడు ఏంటంటే పై తోటలోకి అయితే వచ్చినాను అనమాట. ఇంకా అన్నం కూడా తినలేదనమాట, నీరసంగా ఉంది బాడీ. నేను నడుస్తున్నా కదా ఊగిపోతా ఊగిపోతా. నిజంగా అండి ఒకప్పుడు నేను కొంచెం ఇంకా లావుగా కొంచెం తెల్లగా ఉన్నాను అనమాట.
ఈ పని చేసి చేసి కొంచెం నల్లగా బక్కగా అయిపోతాను అనమాట రోజు రోజుకి. నిజంగా మడవలు తిప్పుకునే వాళ్ళకే మనిషి ప్రాణం పోతుందండి, లాగుతాయి అన్నమాట చేతులన్నీ. ఫస్ట్లో అయితే నేను మడవలు వేచానా అసలు వ్యవసాయం చేస్తానా అనుకునే అనమాట. నాకు ఇంత ధైర్యం ఎట్లా వచ్చిందో అని ఒక్కోసారి నాకే నాకే ఆలోచన వస్తుంది అనమాట. ఇంత ధైర్యం నేనేనా ఈ మడవలు తిప్పేది? నేను ఫస్ట్లో ఏమనుకునేదంటే మా అత్త తిప్పుతుందిలే అనుకుంటాను. ఇప్పుడు లే మా అత్తకు ఆ ఛాన్స్ ఏనమాట. తోటలో వచ్చి అంటే నా మడవలు నేను వారగట్టుకుంటే నీ మడవలు నువ్వు వారగట్టుకో, ఒక్క మడవ కూడా వేయకు. నేను లేకుండా ఊరికి పోతేనే మా అత్తను నమ్ముకునేదనమాట. లేదంటే తోటలో ఉన్నా అంటే మా అత్త మీద నేను ఎలాగ ఆధారపడినా అనమాట. ఆమె వేసే కొద్దీ ఆమెకు సరిపోతుంది అనమాట. అంత మూడు ఎకరాలు ఒక్కరే వారగట్టాలంటే చాలా కష్టం కదా. నేను లేకపోతేనే కానీ మా అత్త మడవేసేది, లేదంటే నేను ఉన్నానంటే ఖాళీగా ఉండను అనమాట. ఇంకా నా మడవలు అయితే నేను తిప్పుకుంటా. పై తోటలోకి వచ్చాను అనమాట. ఇక్కడ వచ్చేసి మొన్న వదిలేసామన్నమాట. దీనికి ఒక మూట చెనిక్కాయల చెక్క చాలా మంచిదండి. అంటే ఏంటంటే పందులు పందులు దాడి లేకుండా అంటే చాలా మంచిదన్నమాట. ఆల్రెడీ ఇది వేసినాం కదా మొన్న, మన తోటలోకి పందులు వచ్చినాయన్నమాట. అంటే ఇలా కాలువ అమ్మడి మూతి చూసుకుంటూ వెళ్ళిపోయినాయి అనమాట. అంటే చెక్క ఉంటలు ఉంటలు ఉండింటే మొత్తం కాయలన్నీ దున్నింది అనమాట. మనం నానబెట్టేసినాం కాబట్టి వాటికి ఎక్కడ ఆ వాసనకు ఆ స్మెల్కి వస్తాయండి. వచ్చినాయంటే తోటలో అన్నీ అంటే ఎక్కడన్నా కనిపించిందంటే దానిలోకి విరగదొక్కేచ్చాయి అనమాట. అవి తినాలనేసి తోటంతా ఎలా అంటే అలా చేస్తాయన్నమాట. నేనైతే భయపడిపోయినా అనమాట. శనక్కాయలు చెక్కేసినామే పందులు ఏమన్నా వచ్చేసి దాడి చేసి ఎట్లా బా తోట అంతా ఇరగదొక్కేస్తాయి, నష్టమవుతుందని. కానీ ఏంటంటే అవి ఆ స్మెల్కు కాలువ అమ్మడి వచ్చేసి చూసుకుంటా మళ్ళీ కాలువ పైకి ఎక్కి వెళ్ళిపోయినాయి అనమాట. వేరే వాళ్ళ తోటలో పడి తోటలో అయితే ఎలాంటి నష్టం అయితే చేయలేదన్నమాట. ఎక్కడ కూడా విరగలేదన్నమాట చెట్లు. ఇంకా పై తోటకైతే మడ వేస్తున్నాను అనమాట. వేస్తూ ఆ రెండు బకిడీలలో ఉంది కదా, రెండు బకిడీ రెండున్నర ఏమో ఉంది, కొంచెం నీళ్ళు కలుపుకొని కయ్య కొంచెం కయ్య కొంచెం ఈ ఎకరాకు కూడా అన్నిటికీ ఒక కయ్యకే లేకుండా అన్ని కయ్యలు కూడా సర్దొచ్చే విధంగా అంత మొత్తం ఆరు మూడు బకిడీలు అయితే వేసేసిన అనమాట. డమ్ము ఖాళీ చేసేసి పక్కన పెట్టేసాను. ఇంకా లాస్ట్కి అయిందనమాట. ఇంకా పక్క మా మర్దిది అనమాట. మా అత్త రెడీగా కిందిది వారగట్టేసి పైకి వచ్చేసింది అనమాట. ఇంకా మా అత్త పొద్దున్నే తినేది, మళ్ళీ కొద్ది కొద్దిసేపు కూర్చొని మా అత్త ఏంటంటే అప్పుడప్పుడు అన్నం తింటుంది అనమాట. నాకు అలా అలవాటు లేదు, తిన్నానంటే ఒకసారి తింటాను, తినలేదంటే ఇంక అసలు తినలేదనమాట. అలా మనం వ్యవసాయం కొంచెం కొత్త కదా, ఏదో పని కొంచెం అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. మీరు మర్చిపోయినాను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినారు, లైక్ కొట్టడం మర్చిపోయినారు, అది మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా అత్తకైతే ఇంకా మడవైతే తిప్పేసాను అనమాట. మా అత్త ఏంటంటే ఫోన్ టాకింగ్ చేస్తుంది అనమాట. అక్కడ ఫోన్ తీసుకురాపు ఫోన్ మాట్లాడాలని. ఓకే అండి, thank you so much, bye friends. మన వీడియోని లైక్.